హలో అందరికీ నమస్తే. మనం ఏడున్నామంటే జవహర్ నగర్లో ఉన్నాం. జవహర్ నగర్లో అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు ఎకరాల స్థలాన్ని మన గౌ గౌడ్స్ గౌడు గౌడ్స్కు ఇవ్వడం జరిగింది. ఈత చెట్లు అంటే స్వచ్ఛమైన ఈత కళ్ళు, అనవసరంగా మందు గుడం అదేంటి అని ఏమంటారు గంజాయి బింజాయి తాగకుండా పొద్దుగాలే వచ్చి ఆరు గంటలకే వచ్చి వీడికి బ్రహ్మాండమైన కళ్ళు, ఈత చెట్లు. ఇది మన వికలాంగుల కాలనీ దగ్గర ఉంటుంది. ఇది మన వికలాంగుల కాలనీకి అంటే మన చివరస కాంచి వీడికి వస్తే దొరికిపోతే బ్రహ్మాండం. ఎక్కడెక్కడికో పోయి మబ్బుల్నే పొద్దుగాలనే పోయి ఎక్కడో పోయి తాగుతారు. ఈ మాత్రం ఈత కళ్ళు సూపర్ ఉంది. ఇక్కడ రమేష్ బ్రహ్మాండమైన కళ్ళు ఇక్కడికి వచ్చి తాగాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంటే తాగమని అంటే ఇది స్వచ్ఛమైనది కాబట్టి కిడ్నీలో రాళ్ళు కానీ దానికి సంబంధించినటువంటి రోగాలు కూడా తగ్గిస్తుంది కాబట్టి ఈత కళ్ళు తాగాలని మరొకసారి జవహర్ నగర్ మిత్రులకు తెలియజేస్తా ఉన్నాం. అందరికీ నమస్తే. ఏడున్నామంటే సరే, ఇప్పుడు నేను చూసేటి ఇవి ఇంకా పెద్దగా కాలేదు, పెద్దగా అంటే ఇప్పుడు అయిపోయి అయ్యేది అక్కడ దిక్కున్నాయి కళ్ళు బ్రహ్మాండంగా, మామూలు కాదు, బ్రహ్మాండమైన ఈత కళ్ళు. ప్రత్యక్షంగా నేను చూసినా కాబట్టి మీకు చెప్తున్నా, స్వచ్ఛమైన కళ్ళు. ఇదివరకు కూడా ఒకసారి వచ్చిన కానీ వీడియో పెట్టలేదు, ఈసారి పెడదామనే ఉద్దేశంతో. ఇది చిన్నగా ఉన్నాయి, ఇది ఇంకో సంవత్సరం పడుతుంది వస్తుంది పెద్దగానికి. అక్కడ దిక్కు కళ్ళు సూపర్ కళ్ళు, చాలా బాగుంది. ఆ ప్రాంతం కూడా ఇప్పుడు మీకు చూపిస్తా. ఇంకో విషయం ఏంటంటే ఇది కేసీఆర్ ప్రభుత్వం జాగిచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వంలో కళ్ళు తాగుతున్నాం, బ్రహ్మాండమైన కళ్ళు. అది మీరు ఖచ్చితంగా తాగాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తాం. ఓకే, వచ్చేటప్పుడు మాత్రం ఇది మనం ఉట్టిగా రావద్దు, ఒక డబ్బా పట్టుకొని రావాలి, డబ్బలు దొరకాయి. వచ్చేటప్పుడు డబ్బా తీసుకొని రావాలి తీసుకుపోవాలనుకుంటే.
అంటుంది.
తాగే తాగేందుకు కూడా మస్తు ప్లేస్ ఉంది, కానీ ఈత కళ్ళు స్వచ్ఛమైనది బంగారం లాంటిది కాబట్టి ఖచ్చితంగా ఆ ఈత కళ్ళు మనం సేవించాలి. సేవిస్తే శరీరంలో ఉన్న రోగాలు కూడా చాలా తగ్గే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని వినియోగించుకుంటారని జవహర్ నగర్ ప్రాంత.